కోకిలమ్మ పూయవమ్మ గుండె కోనల్లో చిందాడవమ్మ.
చందమామ ఎంత ప్రేమ వెండి వానల్లో ముద్దాడుదామా.
కోకిలమ్మ కూయవమ్మ గుండె కోనల్లో చిందాడవమ్మ.
చందమామ ఎంత ప్రేమ వెండి వానల్లో ముద్దాడుదామా.
మనసే మురిసే సిరి పెదవి పైన. కోకిలమ్మ కూయవమ్మ గుండె కోనల్లో చిందాడవమ్మ.
చందమామ ఎంత ప్రేమ వెండి వానల్లో ముద్దాడుదామా.
జ్యోతి జ్యోతి ఎందుకు కొట్టావు?
అక్కడ
ఏమిటా నువ్వు చేసిన పనికి అక్కడికి ఆపాను, సంతోషించు.
జ్యోతి
నాకేం చెప్పక్కర్లేదు. నిన్ను గుడ్డిగా ప్రేమించినందుకు బాగానే బుద్ధి చెప్పావు.
అదిగా జ్యోతి నేను చెప్పేది.
నిన్నేం చేసినా పాపం లేదు.
ఏమ కరెక్ట్?
జ్యోతి, అసలు ఏం జరిగిందంటే?
సత్య, నువ్వు ఊరుకో, అది వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు.
నీకు తెలుసో తెలీదో, ఇతను క్లాస్ 1 మాయగాడు. నన్ను ప్రేమించాడు, నిన్ను పెళ్లి చేసుకునేందుకు ఇంత దూరం వచ్చాడు. ఈ మోసగాడిని నమ్ముకుంటే నీకు కూడా నాగతి పడుతుంది.
అసలు చెప్పేది కనుక ఏమిటి నీ అల్లరి?
అల్లరి కాదు మిస్టర్, నువ్వు చేసిన పనికి నేను పడుతున్న బాధ.
నీతో ఇక లాభం లేదు సత్య, అసలు విషయం క్లియర్ గా చెప్పు ప్లీజ్.
సత్య
నువ్వు ఉండు చిట్టి, నీకేం తెలియదు.
తొందరగా చెప్పు. ఇప్పుడు ఓకేనా?
Double okay.
అద్దాల ఒళ్ళంత ముద్దాడ బుద్ధాయనే,
మబ్బు చాటు కావాలిగా,
మబ్బుల్లో నెలవంక నా వంక రాదాయనే,
సంధి పొద్దు వాలాలిగా,
ఓపలేని కోరిక ఆపలేని నైనిక. కోకిలమ్మ కోయవమ్మ గుండె కోనల్లో చిందాడవమ్మ.
చందమామ ఎంత ప్రేమ వెండి వానల్లో ఆడుదామా. పరువాల పందిట్లో విరహాలు పరుగాడితే,
వయసుకు వయ్యారం,
నడిరేగి కౌగిట్లో బిడియాలు తడియారితే,
తనువుకు తాంబూలం,
ఆపలేని కోరిక తీరుతుంది లేయిక.
కలలే నిజమై కళ్యాణమాడగా కోకిలమ్మ కోయవమ్మ గుండె కోనల్లో చిందాడవమ్మ.
చందమామ ఎంత ప్రేమ, వెండి వానల్లో ముద్దాడుదామా.
మనసే మురిసే సిరి పెదవి పైన కోకిలమ్మ కోయవమ్మ గుండె కోనల్లో చిందాడవమ్మ.
చందమామ ఎంత ప్రేమ, వెండి వానల్లో ముద్దాడుదామా.